ఇప్పుడు చెప్పు.
అంటే ఏమో తల్లి.
తల్లి.
ఆరు గంటలకి నేను ఊరికి వెళ్ళాను. కొట్టొత్తాలంటే సారోళ్ళు వెళ్ళిపోయినారు, సారోళ్ళు లేరు. సర్లే పొద్దున ఒత్తికేసి వెళ్ళిపోదామని నేను ఆగిన. ఏడు గంటలకల్లా ఏమన్నా అన్నం చేసుకుందామని చికెన్ తీసుకెళ్ళాను, వంద రూపాయలు చేస్తుండాను. వచ్చినారు, కరెంటు తీసి ఊర్లోన కరెంటు తీసి ఆడోళ్ళు మగవాళ్ళు వచ్చినారు. కాళ్ళు చేతులు మొత్తం పట్టుకొని కుదేసుకుంటా, నా బట్టలు ఉప్పుకుంటా, నన్ను కొట్టుకుంటా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కరెంటు కంబానికి కట్టేసినారు సార్. కట్టేసి ఎక్కడ తిడితే అక్కడ కొట్టి చీర ఉప్పేసినారు. కనీసం నీళ్ళు అడిగిన నీళ్ళు ఇయ్యరు, టువాలు అడిగిన టువాలు ఇయ్యరు సార్.
నిదానం నిదానంగా చెప్పమ్మ, పేర్లు పేర్లుగా సహా చెప్పు.
అది అసలు ఎడవట్లేదు సార్ వాళ్ళు. అంత బాగా ఎక్కడ ఇంట్లో కూడా దాసకు పెడితే పోలీసులు ఇంట్లో కూడా తోలుకోరు ఎవరు. పోలీసులు మధ్యలో మధ్యలో పెట్టుకొని నన్ను జీబు కడ్డం పడతారు, జీబు జీబుకే మొత్తం అట్లా వచ్చినారు సార్. ఎట్లా ఒక రకంగా పోలీసులు అడ్డుపడి తీసుకుని నన్ను కోసుకుపోయారు సార్. బట్టలన్నీ ఊడదీసినారు సార్, లంగ కూడా పైకి ఎత్తుతున్నారు. అసలు ఏం చేస్తున్నారు, అసలు బ్రతకూడదు అనిపిస్తున్నారు సార్ నాకు. ఈ దీన్ని పెట్రోల్ పోసి అంటు పెడదామని పెట్రోల్ తెచ్చినారు వాళ్ళు. వద్దు ఇట్లొద్దు, దీని పరువు ఇట్లా పోదు, దీన్ని ఎదురుగా దెంగండి, ఎత్తున్నారు లంగ దెంగండి రా ఎవరో ఒకరు, అట్లా చేసి దీన్ని చంపుదామని ఈ రకంగా చేశారు సార్. ఎక్కడ దాచుకున్నా కూడా ఎవరు తోలుకోరు, ఒక టూవాలు కూడా ఇరు. అట్లా వెళ్ళిపెట్టినారు సార్ నన్ను. పోలీసులు దాచుకొని దాచుకొని నన్ను దాటిచ్చినారు సార్. అయితే చాలా కొట్టారు సార్, నెత్తికి మొత్తం ఎదలకి కొడుకుకి మొత్తం కొట్టినారు సార్ వాళ్ళు, ఆడోళ్ళు మగోళ్ళు. అది సార్ వాళ్ళ పేర్లు వాళ్ళు మొత్తం మా ఊరే సార్, ఊరే ఒకటయ్యి కరెక్ట్.
వాళ్ళ పేర్లు ఏమైనా చెప్తావమ్మా? పేర్లు ఏమన్నా ఒక మెయిన్ పేర్లు చెప్పు.
మెయిన్ పేర్లు వాళ్ళు ఐదు మంది వాళ్ళు అన్నారు సార్, భీమన్న రామన్న
ఒక్క నిమిషం పేరు.
వాళ్ళ అమ్మ సార్, కోళ్ళు ఈరమ్మ ఏముంది సార్. వాళ్ళ పేర్లు కడమ వాళ్ళ పేర్లు తెలుగు, వాళ్ళ అక్కోళ్ళు వాళ్ళ వదినోళ్ళు నలుగురు, వాళ్ళ అక్కోళ్ళు ఇద్దరు, మొత్తం బాయోళ్ళు కూడా ఒక ఎంకమ్మ అంట, నెంబి నెంబి ఎంకమ్మ, దిడ్డు కట్టీరని అంటే వాళ్ళ పేర్లు తెలియదు, వాళ్ళు పెద్దల పేరు తెలుసు, దిడ్డు కట్టీరని కోడళ్ళు వాళ్ళందరూ వచ్చారు సార్. ఈ బొచ్చీరమ్మ వచ్చిరమ్మ కొడుకులు వీరన్న, జొల్లు ఈరన్న, జొల్లు ఈరన్న కొడుకులు
హుహు. ఎంతమంది ఉంటారు సుమారమ్మ?
సుమారు మూడు వందల మంది వరకు ఉంటారు సార్.
వాళ్ళు మూడు వందల మంది.
మేము ఒక్కటే, ఎవరు అసలు అడ్డంగాని రాలేదు ఏడిపించేకి.
మూడు వందలు ఒకటే సార్.
హుహు.
మూడు వందల మంది పని చేసే ఉంటారు సార్.
ఎస్సీ వాళ్ళు మేము,
ఎవరు లేరు సార్, ఎవరు రాలేదు మా వాళ్ళు కూడా.
సాకులోళ్ళు వాళ్ళు, బాయోళ్ళు సాకులోళ్ళు ఎవరు
చేతులు చేతులు
మీ తరపున ఎవరు పెద్ద మనుషులు ఏం లేరమ్మా?
వచ్చినారు.
ఎవరు లేరు సార్, ఎవరు రాలేదు, ఏ ఉన్నా కూడా రాలేదు సార్ ఎవరు.
ఇది
హుహు.
ఎవరు అడ్డపడలేదు సార్.
మా మా అబ్బాయిని వాళ్ళ అమ్మాయి ప్రేమించుకున్నారు.
ఒకదాన్ని
మీకు ఇప్పుడు న్యాయం ఏం కావాలా?
ఆ రోజే వాళ్ళు ఊరంతా ఏకమైండారు, వాళ్ళిద్దరు పారిపోయిండారు.
ఇంకా కేసు కావాలి సార్,
కేసు కావాలా?
మళ్ళీ పిల్లంపించి పోమని వాళ్ళతో పాటు
కేసు కావాలి,
ఈ
పోము అని
కేసు కావాలి.
గొడవ కారణం ఏమన్నా చెప్తారా?
ఆ రోజు రాకపోలేదు ఆ పాప.
ఎందుకు ఇంతరన్నా గొడవ జరిగింది ఏమన్నా?
లేదు, మా కొడుకు వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్ళాడు.
వీళ్ళు చెప్పిండారు, అయినా పోలేదు.
ఎస్సీలు మేము కదా, సాకల అమ్మాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరు ఒకటయ్యి వెళ్ళిపోయినారు. పోలీస్ స్టేషన్లో అప్పగించారు.
ఎవరు తీసుకుని పోయినారు?
పోలీస్ స్టేషన్లోనే పెళ్ళి అయింది.
నా కొడుకు సాకల అమ్మాయి
నీ కొడుకు. ఏం పేరు?
ఈరన్న,
ఈరన్న నీ కొడుకు పేరు. ఆహా!
ఆ పాప నాగలక్ష్మి అంట.
నాగలక్ష్మి. శాఖలోళ్ళ? ఆహా!
మా అబ్బాయి బెంగళూరులో ఉన్న బెంగళూరు దగ్గర ఆ పాప పోయింది వాడితో ఉన్న దగ్గర.
హుహు. హ్మ్.
ఆ తర్వాత ఇక్కడ పోలీసులు కేసు పెట్టినారు. వాళ్ళు పిల్లంపించారు.
హ్మ్.
పిల్లంపిస్తే వాళ్ళు పోలీసులంతా అప్పచెప్పి మాకు అప్పచెప్పినారు. వాళ్ళు ఊరే వచ్చారు సార్.
హ్మ్.
ఊరు వచ్చినా ఇక్కడే చెప్పా, ఇక్కడే ఆ పాప ఫోన్ అనింది.
హ్మ్. హ్మ్.
ఫోన్ అన్నాక పోలీసులు మాకు అప్పచెప్పారు. ఆ తర్వాత పెళ్లి చేసాం మేము.
హుహు.
పెళ్లి చేసిన తర్వాత వాడు మళ్ళీ బెంగళూరుకి వెళ్ళాడు.
హ్మ్.
ఇది వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనే పింఛను కూడా పోకూడదంట సార్ నేను ఊరికి. మరి నాకు పింఛను ఎక్కడ వస్తుంది?
హుహు.
పింఛనుకి ఎట్లా వస్తుండవు లంచా నువ్వు తుడుగుదా, నువ్వు ఎట్లా వస్తుండవు, నిన్ను వదలేదా లేదంట. నాకు ఈ పింఛను కూడా పోకూడదంటే ఏ దానికి పోకూడదంట ఊరికి. వాళ్ళ అమ్మాయిని అట్లా పంపించి వాళ్ళే పంపించి వాళ్ళే మా మీదకి వస్తుంటారు. నీ కొడుకుని సరిగ్గా పెంచలేదు లంచా తుడుగుదానని మూతి మీద కూడా ఉమ్మిలతో సహా ఉమ్మిశారు సార్. ఒక తూ అని లేరు, ఉమ్మిలతో సహా ఉమ్మిశారు మూతి మీద.
హ్మ్.
ఎంటుకలంటే ఎక్కడ చిక్కితే కొంతమంది ఎంటుకలు ఇచ్చేవాళ్ళు, కొంతమంది కొట్టేవాళ్ళు, కొంతమంది చీర ఇచ్చేవాళ్ళు, కొంతమంది లంగెత్తేవాళ్ళు. ఆ రకంగా చేశారు సార్. చేసి నా మీద దాడి చేశారు వాళ్ళు.
హ్మ్.
ఊరంతా ఒకటయ్యి, ఎందుకంటే మీ ఫ్యామిలీ ముందు పోండి అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ ముందు పంపించి తర్వాత అందరూ ఒకటయ్యి అందరూ మీదకి వచ్చారు.
పోలీసులు వచ్చినారు మాకైతే.
ఊరే ఒకటైనారు సార్. లైట్లు తీసి రెండు సార్లు లైట్ తీసి నా మీద దాడికి వచ్చారు.
బట్టలు ఉప్పు పెట్టినారు.
అది ఊరినే నాకు అరెస్ట్ చేస్తేనే బాగా అనిపిస్తుంది.
ఖచ్చితంగా అరెస్ట్ చేపిస్తాం అమ్మ.
ఊరినే చేయాలి సార్.
బట్టలు ఉప్పి పెట్టారండి, బట్టలు ఉప్పారు.
పిల్లంగా కూడా ఎత్తుతున్నారు సార్, చీర గీర రైకి మొత్తం తీసి.
వేరే ఊర్లోనే వచ్చి పోలీసులే బట్టలు
వేరే
మీ మిమ్మ మిమ్మల్ని కొట్టేటప్పుడు పోలీసులు ఉన్నారా?
కట్టించుకొని వచ్చిండారు. ఉండరు.
ఉండరు సార్.
పోలీసులు అడ్డం రాలేదా?
వచ్చారు సార్, పాపం వాళ్ళు వచ్చారు.
ఆయమ్మ వచ్చారు నిన్న రాత్రి.
వాళ్ళు కూడా వాళ్ళు కూడా కొట్టేకిన్నారు సార్, పోలీసులు కూడా కొట్టేకిన్నారు. వాళ్ళు కొట్టనీకి
పోలీసులు కొట్టడానికి వచ్చినారా?
కొట్టినకి
వచ్చినారు. వాళ్ళు కూడా ఐదారు మంది ఉన్నారు. ఐదారు మందికి కూడా వాళ్ళ మీదకి లేదు సార్.
ఆ.
ఐదారు మందికి కూడా ఒక నన్ను ప్రాణంతో దక్కించుకోవాలని నన్ను మాత్రం దాచుకున్నారు. వాళ్ళు నన్ను చేసే కాలేదు సార్.
ఉమ్.
ఏడూరుకి వచ్చి, అది కానీ ఏడూరుకి వచ్చి బట్టలు కట్టించుకొని వచ్చారు.
వాళ్ళ మీద కూడా దాడికి పోయినారు. ఏరే ఊరికి జీవులను తీసుకెళ్ళి ఏరే ఊరు పండిన వాళ్ళు లేపి నాకు చీర ఇప్పించారు సార్ పోలీసులు. చీర ఇప్పించి అదే కారులోనే నిన్ను పెడితే ఎక్కడ దింపితే ఏమన్నా ఏం చేస్తారో బైకులు తను వస్తారేమని వాళ్ళ మధ్యలో వేసుకుని అట్లా చుట్టుకోమ్మ చీర అంటే అట్లా చుట్టుకున్నాం సార్ వాళ్ళ మధ్యలో.
మీ గ్రామం పేరు?
కలుకుంటు సార్,
కల్లెకుంట. మండలం?
పెద్ద కొడుకురు
పెద్ద కడూరు మండలం.
తీసుకెళ్ళారు నన్ను. అక్కడ చీర ఇప్పి ఇప్పించి కట్టించి స్టేషన్లో కూర్చోబెట్టి మూడు గంటలకి ఇక్కడ తీసుకొని వచ్చి అడ్మిట్ చేశారు సార్.
ఆ. ఉమ్.
ఐదు వరకు వాళ్ళు ఉండి ఐదున్నరకి వెళ్ళిపోయినారు సార్ పోలీసు.
ఎంతమంది పోలీసులు వచ్చినారమ్మ?
ఐదు మంది నలుగురు వచ్చారు సార్ పోలీసులు.
పోలీసులు వచ్చి వాళ్ళు వచ్చి జాయిన్ చేయించి పోయినారు.
పోయినారు సార్.